ఓం గంగణపతి ఏనుమా ఐం సరస్వతి ఏనమ శివాయురువేనమా శ్రీమాత్రే నమ ద్రాత్రేనమా కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబోన్మ క్రీం మహాకాళిక ఆయనమో శ్రీమాత్రేనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూర్చోబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగరీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిరీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా అంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతుంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతను అంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిద్ధం లాభం దోగం సిద్ధిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్విష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగమార్చన విధానాలు కడ్కమాన స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆచరణ విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘసు మంగళయోగం సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికీల జలంతో పరమేశ్వరికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వీత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమి సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు క్రితంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా విద్యల్లో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుపయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదుల నుంచి బయటపడడానికి ఆకస్మిక ధన లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ శ్రీమాత్రీ నమ శ్రీమాత్రీ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల ఐజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు బృహస్పతి అంగారు అంతా కూడా ఎటువంటి ఫలితాలు అయిపోతున్నారో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకి సప్తమ స్థానంలో కర్కాటక రాశిలంతా కూడా బృహస్పతి సంచారం అతిచారంలో మార్పు అనేది విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగం సిద్ధించడానికి మకర రాశి జాతకులకి విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన లాభాలు ధనయోగం సిద్ధించడానికి విదేశంలో మార్పులు కలగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి మంచి పదవి లభించడానికి మకర రాశి జాతకులకి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ శనిశ్వరుడంతా కూడా పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశించ చేయడం శుభగ్రహంగా మారబోతున్నాడు మీకంతా కూడా రాశ్యాధిపతి ఇక్కడ పూర్వపద్ర నక్షత్రంలో ప్రవేశం చేసిన తర్వాత మీనరాశిలో అంతా కూడా సంచారం చేస్తున్నప్పుడు మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఏలినాడి శని ప్రభావం నుంచి బయటపడ్డారు కావున రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా శనీశ్వర గ్రహం అనుగ్రహం వల్ల అఖండమైన లాభాలు కనిపిస్తారు బృహస్పతి గ్రహం వల్ల శుభవీక్షణ సప్తమ వీక్షణ వల్ల మీకంతా కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి గృహయోగం సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు గ్రహానికి సంఘంలో నీకంతా కూడా గౌరవం పెరగడానికి మంచి రాజకీయంగా మంచి పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకంలో గనక శనీశ్వరుడు బృహస్పతి మరియు శుక్రుడు అంగారకుడు కొంచెం బలహీనంగా ఉంటే గనక వాటికి చెప్పహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం గోచారీత్య కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల ఈ యొక్క రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విద్య కోసం అని విదేశాల్లో విద్య కోసం అని చెప్పేసి మంచి మాస్టర్స్ అంతా కూడా చదువుకునే వాళ్ళకు కూడా విదేశంలో మంచి సీట్ లభించడానికి మంచి యూనివర్సిటీలో మీకంతా కూడా మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా అఖండమైన లాభాలు గణించడానికి లక్ష్మికి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు దేవి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన లాభాలు గణిస్తారు ప్రధానంగా చూసుకుంటే దాన హోమాది కార్యక్రమంలో భాగంగా శనీశ్వరు ప్రీతికరంగా నల్ల దానం చేయాలి శుక్రుడు ప్రీతికరంగా బొబ్బర్లో దానం చేసుకోవాలి ఇక్కడ బృహస్పతి ప్రీతికరంగా మీ జన్మజాతకంలో బృహస్పతి కనుక బలహీనంగా ఉంటే బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం వల్ల యోగకరంగా ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది ఓం శరవణ బయ్ నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం ఓం నమః నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం ఓం కమలాత్మికాయే నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవత పారాయణం చేయించాలి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది యోగం కలిసి వస్తుంది ప్రతినిత్యం కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై నాలుగు తర్వాత అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో లాభాలు గణించడానికి ప్రతినితం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం సంఘంలో గౌరవం పెరగడానికి అదృశ్య యోగం కలిసి రావడానికి ఈ యొక్క లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి మీకంతా కూడా ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రనమ అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటిలకి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులలో అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదండి చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్యయోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూ సంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వవాద్రి నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తెస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించాలి శ్రీమాత్రే నమ జపానికి కూడా ఆచరించాలి అదృశ్యయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నమ